అందరికీ నమస్కారం అండి. పెళ్ళయ్యాక వధూవరులకు అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారో తెలుసా? పెళ్లి తంతు ముగిసిన వెంటనే మొట్టమొదటగా వధూవరులకు బ్రాహ్మడు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తాడు. ఇక ఆ నక్షత్రాన్ని చూపించడం వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, బ్రహ్మదేవుని కుమార్తె పేరు సంధ్యాదేవి. ఆమె వశిష్ఠ మహర్షి ఉపదేశంతో తన దేహాన్ని అగ్నికి ఆహుతి చేసుకుని ప్రాతః సాయంత్ర సంధ్యా సమయాలలో ఒక స్త్రీ రూపంగా మారుతుంది. ఆమె అరుంధతి. ఆ అరుంధతి అందానికి ముగ్ధుడైన వశిష్ఠ మహర్షి అరుంధతిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. అందుకని తన చేతిలోని కమండలాన్ని అరుంధతికి ఇచ్చి తను తిరిగి వచ్చే వరకు తన కోసం ఎదురు చూస్తూ ఉండమని అరుంధతితో చెప్తాడు వశిష్ఠ మహర్షి. దాంతో ఎన్నో ఏళ్ళు వశిష్ఠ మహర్షి కోసం ఎదురు చూస్తుంది అరుంధతి. కొన్ని ఏళ్ల తర్వాత తిరిగి వచ్చిన వశిష్ఠ మహర్షి అరుంధతిని వివాహం చేసుకుంటాడు. దాంతో అరుంధతి పుణ్యస్త్రీగా, పతివ్రతగా నక్షత్ర రూపంలో ఆకాశంలో వెలుగుతుంది. ఇక పెళ్ళైన వెంటనే వధూవరులకు ఆ నక్షత్రాన్ని చూపించడం వలన అరుంధతి అంత ఓపిక, సహనంతో పాటు కొత్త జంట సంతోషంగా ఉంటారని, అలాగే వారి సంసారం సాఫీగా సాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కేవలం అరుంధతి నక్షత్రాన్నే కాకుండా దాంతోపాటు వశిష్ఠ నక్షత్రాన్ని కూడా దర్శించమని వారు అందుకే వధూవరులకు చెబుతూ ఉంటారు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.